దాన్ని ప్రమాదం అంటాం. మనం ఎక్స్పెక్ట్ చేయము ఇది ప్రమాదం జరిగిద్దని. అయితే అవి ఎట్లా జరుగుతాయి అనే దానికి మీకు చెప్పడానికి మీకు నెంబర్ వన్, మనకి సంగం నుంచి బుచ్చి దాకా ఇచ్చేదానికి లేదు సార్ అని అడ్వకేట్ చెప్తారు. సో అట్లా రాదు. ఇంకో పాయింట్. రెండు, మీరు ఇన్సూరెన్స్ గురించి అంత కాన్షియస్ మీరు కావాలంటే మా డ్రైవర్ని అడగండి, నా మోటార్ సైకిల్ ఇన్సూరెన్స్ అయిపోయింది, వేసుకోపోతాను నేను చెప్తా, వేసుకోపో. కూడా దీనికి రేర్ అద్దం ఎక్కడ కనిపించదు, అర్థమవుతుందా? మన ఏరియాలో ఎక్కువ ఈ బల్క్ అంటే ఏ నెలలో ఇన్సూరెన్స్ అయిపోతుందని చెప్పి నెల ముందర పెట్టుకోగానే అది మెసేజ్ పెట్టింది, నెక్స్ట్ మంత్ ఎనిమిదో తారీఖున ఇన్సూరెన్స్ పోతుంది. అడుగు ఆపట్లేదు. ఎందుకంటే ఇన్సూరెన్స్ అంత ఇంపార్టెంట్. అందుకే కాబట్టి మనం దాన్ని ఏమంటాం, అద్దాలు పెట్టుకోవాలి. రియర్ వ్యూ మిర్రర్స్ ఉంటాయి. అది ఒక ట్రాక్టర్కి ఉంది, వెంకటేశ్వర స్వామి ట్రాక్టర్కి ఉన్నట్టు. మీకు తాగిద్దా, మీకు తాగిద్దా?
ట్రాక్టర్ ట్రాక్టర్కి.
ఆ? సో ఎవరు జాగ్రత్తగా పోవాలి? ఇది నెక్స్ట్ వేస్తున్నాం కాబట్టి ఎదురొచ్చేవాడికి తెలుసు.
ఆ.
మొన్న యాక్సిడెంట్ అయింది ఆటోది, బస్సు.
ఈడే ఉండానా, హైవేలో ఉండానా?
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా S P Shri G Krishnakanth I P S sir వారి ఆదేశాల మేరకు Atmakur D S P Shri K Venugopal sir వారి పర్యవేక్షణలో ఈరోజు సంగం మండలంలో ఉన్నటువంటి ట్రాక్టర్లన్నింటినీ పిలిపించి ఈ యొక్క డ్రైవర్లందరికీ అవగాహన కల్పించి ప్రమాదాలు ఎట్లా జరుగుతున్నాయి, దాని యొక్క నివారణలు ఎట్లా తీసుకోవాలని చెప్పి, రాత్రిపూట ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు గాను త్రీ ఎంఎం రేడియం స్టిక్కరింగ్ అని వరల్డ్ ఫేమస్ కంపెనీ ఇది. ఈ రేడియం స్టిక్కర్ వేయటం జరిగింది. ఈ రేడియం స్టిక్కర్ వేసినందువలన నైట్ పూట, రాత్రిపూట వెహికల్ లైటింగ్ ఫోకస్ పడంగానే ఇక్కడ వరకు వెహికల్ ఉందని చెప్పి అవతల ఎదురొచ్చే వాళ్ళకి కానీ వెనకొచ్చే వాళ్ళకి కానీ ఒక ఐడియా ఫామ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు భద్రతా చర్యల్లో భాగంగా ఈ రేడియం స్టిక్కర్ కూడా ఈ ట్రాక్టర్లకి కనిపించడం జరుగుతుంది. డ్రైవర్లందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, కంపల్సరీగా మీరు ట్రాక్టర్ కమ్ ట్రైలర్ అనేటటువంటి డ్రైవింగ్ లైసెన్స్ మాత్రమే మీరు ఉంటే నడపాలని చెప్పి చెప్తా ఉన్నాము. కూలీలని పేరు చెప్పో లేకపోతే ఇంకోళ్ళ పేరు చెప్పో ప్యాసింజర్లను ఎక్కించుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నాము. ఇసుక తోలేటప్పుడు ఓవర్లోడ్ వేసుకుని తోలద్దు, దాని లిమిట్ ఎంత ఉందో ఆ లిమిట్ వరకే తోలమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ర్యాషన్ డ్రైవింగ్ చేయొద్దని చెప్పి చెప్పి ఏ, చెప్తా ఉన్నాం. ఇట్లా కానీ మితి మీరితే వాళ్ళ మీద చట్ట ప్రకారము కేసులు నమోదు పరిచి తగు చర్య తీసుకుంటామని కూడా హెచ్చరిస్తూ జరుగుతుంది.